ఈ మధ్యకాలంలో అమెరికా దేశ అధ్యక్షుడు జో బైడెన్ ఏ సమయంలో ఎలా ఉంటాడో అర్థం కావట్లేదు. ఈ మధ్యకాలంలో ఆయన చాలాసార్లు స్టేజ్ పై అనుకోని సంఘటనల ద్వారా వార్తల్లో నిలుస్తున్నాడు. ఒక్కసారిగా మనిషి ఫ్రీజ్ అయిపోవడం, లేకపోతే మరోవైపు చూస్తుండడం లాంటి పనులు వలన ఆయన విమర్శలు ఎదుర్కొన్నాడు. మరికొందరైతే ఇంట్లో రెస్ట్ తీసుకోవాల్సిన సమయంలో ప్రెసిడెంట్ పదవి ఎందుకు అంటూ ఆయన పైన మండిపడుతున్నారు. ఇకపోతే మరికొద్ది రోజుల్లో అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్నాయి. సరిగ్గా ఇప్పుడు అమెరికా అధ్యక్షునిపై ఆయన ఆరోగ్యం గురించి డిస్కషన్ ఎక్కువైంది. తాజాగా ఆయనకు కోవిడ్ కూడా సోకింది. ప్రస్తుతం ఆయనకు సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఈ వీడియోలో స్టేజ్ పైన ఉన్న ఆయన పక్కనే ఉన్న మహిళతో మాట్లాడుతున్న సమయంలో ఉన్నట్టుండి కాస్త ముందుకు వచ్చాడు. తనతో ఉన్న మహిళను ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. దాంతో వెంటనే ఆయన భార్య జిల్ బైడెన్ చేరుకొని ఆయనను అలర్ట్ చేసింది. దాంతో బైడెన్ కూడా తాను ఏదో తప్పు చేస్తున్నట్లుగా భయపడినట్లు వీడియోలో కనపడుతుంది. ఈ వీడియో కాస్త పాతది అయినా ప్రస్తుతం మరోసారి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక ఈ వీడియో చూసిన చాలా మంది నెటిజన్స్ అమెరికా అధ్యక్షుడిని తీవ్రంగా దుయ్యబట్టారు.